Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో పండుమిర్చి నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. కొన్ని చిన్ని చిన్ని టిప్స్ను ఫాలో అయితే గనక ఈ pandu mirchi nilva pachadi సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఆ టిప్స్ ఏంటో చూస్తూ నిల్వ పచ్చడిని తయారు చేసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పండు మిర్చిని మనం ఎంచుకునేటప్పుడు పండు మిర్చి కాయ అనేది బాగా గట్టిగా ఉండాలండి. ఆ రోజే చెట్టు నుంచి పీకిన కాయ అయితే బాగా గట్టిగా ఉంటుంది. అలాగే తొడిమలు తుంచేటప్పుడు మిర్చి బొటిమను పూర్తిగా రిమూవ్ చేయండి. చాలామంది ఆ బొటిమ అలాగే పెట్టేసి పచ్చడి పెడుతూ ఉంటారు. దానివలన మిర్చి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, టేస్ట్ కూడా కాస్త చేంజ్ అవుతుంది. అలాగే కాస్త మాగిన మచ్చలున్న, నల్లగా ఉన్న అలాంటి వాటివి కూడా తీసేసామంటే ఈ పండు మిర్చి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. పండు మిర్చిని శుభ్రంగా కడిగేసి తడి అనేది లేకుండా బాగా ఆరబెట్టుకొని ఇందులోకి సరిపడా చింతపండు, వెల్లుల్లి రెబ్బల్ని, పసుపుని, ఉప్పుని, కాసిన్ని మెంతుల్ని కూడా తీసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రోటిని నీట్గా తుడిచేసేయండి. రోటికి కూడా తడి ఉండకూడదు, రోటి కూడా డ్రైగా ఉండాలన్నమాట. ఆ రోట్లో ఈ పండు మిర్చిని వేసేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకోండి. మిర్చికి సరిపడే విధంగా మెంతుల్ని వేసుకోండి. మరీ మెంతుల్ని ఎక్కువగా వేస్తే చేదొస్తుంది. ఇందులోనే మిర్చికి సరిపడే విధంగా చింతపండు, అలాగే కొద్దిగా వెల్లుల్లి రెబ్బల్ని, గల్లుప్పుని, కాస్తంత పసుపును వేసుకోండి. ఇవన్నీ ఈక్వల్గా ఉండేలాగా చూసుకుంటూ వేసుకోండి. నేనైతే కొలతలు చెప్పలేదు, నాకు అందాజుగా నేను వేసుకుంటూ చేసుకుంటూ ఉన్నాను, నాకు తెలుసు కాబట్టి. సో మీకైతే కొలతలు చెప్పలేదు. అరకిలో మిర్చికి కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ మెంతులు, ఓ 20-25 వరకు వెల్లుల్లి రెబ్బల్ని, 2 గుప్పెళ్ళమైన చింతపండుని ఈ కొలతలతో వేసుకుంటే సరిపోతుంది. ఇలా కచ్చా పచ్చాగా కాకుండా రోట్లో మెత్తగా దంచుకోండి. మిక్సీ కంటే రోట్లో దంచుకున్న పచ్చడే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇది గమనించండి. ఇలా చక్కగా దంచుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. మనం చేసే పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉండాలి కాబట్టి ఎక్కడ చేతికి కానీ, ప్లేట్కి కానీ, రోటికి కానీ తడి లేకుండా చూసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ పాయింట్ కూడా గెస్ అవుట్ చేసుకోండి. స్టవ్ పైన గుంతపాటి పాన్ పెట్టేసి ఒక 5-6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొన్ని ఆవాలు, ఓ 10-15 వరకు వెల్లుల్లి రెబ్బల్ని, ఒక 4-5 ఎండుమిర్చిని, 5-6 రెమ్మల వరకు కరివేపాకు రెమ్మల ఆకుల్ని వేసేసుకొని చక్కగా వేపుకోవాలి. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత దంచిపెట్టి ఉంచుకున్న పండుమిర్చి కారాన్ని ఈ పోపుకి వేసేసుకొని చక్కగా కలియదిప్పేసుకోండి. స్టవ్ను వెంటనే ఆఫ్ చేయండి, ఎక్కువగా బాయిల్ చేయాల్సిన అవసరం లేదు. పోపు అంతా పచ్చడికి పడితే చాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కాసేపు చల్లారబెట్టుకోండి. అప్పటికప్పుడు చేసిన పండుమిర్చి కారం కాబట్టి రైస్లో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇలా చల్లారిన తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలా బాక్స్లో స్టోర్ చేసుకొని సైడ్ ఆఫ్ పక్కన పెట్టుకున్నా చాలండి, సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఈ బాక్స్ కూడా తడి అనేది లేకుండా చూసుకోండి. ఇంతేనండి, పండు మిర్చి నిల్వ పచ్చడిని సంవత్సరం పాటు నిల్వ ఉండేలాగా చేసుకునే పద్ధతి. కొన్ని చిన్ని చిన్ని టిప్స్ను ఫాలో అయ్యామంటే చాలు. మరి మీకు ఈ నిల్వ పచ్చడి తయారీ విధానం నచ్చింది అనుకుంటాను. నచ్చితే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. Thank you.